Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుస్సేన్. రోజు రోజుకి బంగారం ధర ఆకాశాన్ని అయితే అంటుకుంటుంది. అసలుకి బంగారం ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు కొనగలుగుతారా? ఇంత రేటు ఉంటే మిడిల్ క్లాస్ అయినా కానీ ఏ క్లాస్ అయినా కానీ కష్టమని అంటున్నారు కొంతమంది విశ్లేషకులు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hi అండి.
ఏంటి సార్, బంగారం రేట్ అసలు రోజు రోజుకి పైకి వెళ్ళిపోతుంది కానీ అసలు తగ్గట్లేదు. ఏంటి అసలు ఏం చెప్తారు?
యాక్చువల్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఎప్పుడో అనుకుంటా, ఒక రెండు మూడు సార్లు, ఒకసారి పదిహేను వందలు, ఒకసారి ఎనిమిది వందలు, ఒకసారి నాలుగు వందలు తగ్గిందని మీరే అడిగినట్టున్నారు, నాకు బాగా గుర్తు.
ఎస్, అవును, మనమే చేసాం ఆ టాపిక్.
ఈసారి యాభై వేలకి పడిపోతుందంట కదా బంగారం అని నేను చెప్పాను. బంగారం దాని పేరే బంగారం. ఎందుకంటే రీసెంట్గా భీమా జ్యువెలర్స్ యాడ్ మీరు చూసే ఉంటారు, రామ్ చరణ్ దానికి యాడ్ చేస్తున్నారు. సో ఆయన బంగారం బంగారం బంగారమే, అమ్మ తల్లి చిన్న బంగారం అని పిలుచుకుంటాం.
అంతే.
అంటే ఆడపిల్ల ఎంత విలువైనదో బంగారంతో బంగారంతో ఎందుకు పోల్చామంటే బంగారం అంత విలువైనదని. సో ప్రతి బా వాడు వాడు బంగారం రా అంటే చాలా మంచివాడు అనే దానికి మనం ఎగ్జాంపుల్గా ఉపమానంగా వాడుతాం దాన్ని. సో దానికి ఎందుకు రేటు తగ్గుతుంది? అంత విలువైన దానికి ఎప్పుడు రేటు తగ్గదు, ఇంపాసిబుల్.
ఎస్.
పెరిగేదే కానీ తగ్గేదే కాదు. పైగా ఎప్పుడైతే అంతర్జాతీయ మార్కెట్లో వాణిజ్యపరంగా ఈ స్టాక్స్, షేర్లు, బ్రోకింగ్ సంబంధించి గత కొద్ది రోజులుగా ఆల్మోస్ట్ ఆల్ నెల రోజులుగా అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. డౌనే ఎక్కువ అవుతుంది అప్ కన్నా. అంటే ఈ పైకి ఒక రెండు పాయింట్లు ఎగబాకితే డౌన్కి ఒక పది పాయింట్లు పడిపోతుంది సెన్సెక్స్ ఇవన్నీ కూడా మనం చూస్తే. ఏది వరల్డ్ ట్రేడ్ సెంటర్లో కూడా, న్యూయార్క్ లాంటి వరల్డ్ ట్రేడ్ సెంటర్కి సంబంధించి చూసుకున్నా, ఎందుకంటే డాలర్ విలువ ఒకటి తగ్గిపోతుంది. మరోవైపు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎప్పుడైతే అధ్యక్ష పదవి అధిరోహించాడో ఆయన ప్రతీది కూడా అంటే జాతీయత, అమెరికా జాతీయత అనే కాన్సెప్ట్ మీద గెలిచిన ఆయన అమెరికా గొప్పతనం, అమెరికా పెద్దన్న, నేనే ప్రప అమెరికా ప్రపంచ పెద్దన్న అని మన మీడియాలో రాస్తూ ఉంటారు. అగ్రరాజ్యం అని, ప్రపంచ పెద్దన్నని మనం సంబోధిస్తుంటాం అమెరికాని. సో ఆ పేరుని అలాగే కొనసాగించాలి, నిలబెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా కింద పడ్డా కూడా నాదే పై హ్యాండ్, నాదే అప్పర్ హ్యాండ్ అన్నట్టుగానే ఉండాలి. సో అలాగా ఉన్నప్పుడు వాడు ప్రతీది కూడా ఆధిపత్యం చలాయించడం కోసం చిన్న చిన్న దేశాల మీద సుంకాలు విధించడం, ఈవెన్ మన మీద కూడా ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ సిక్స్ ఎంతో విధించారు.
అవును.
చైనా మీద ఫిఫ్టీ ఫోర్ ఎంతో విధించాడు. చైనా వాడు తగ్గుతాడా? వాడు రివర్స్లో మళ్ళీ విధిస్తే అది కాస్త one nought eight one nought four విధించాడు. ఇప్పుడు ఈరోజు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే టూ ఫార్టీ ఫైవ్ సుంకాలు విధిస్తున్నాడు. అంటే ఒక వస్తువు మీద రెండు వందల నలభై ఐదు శాతం సుంకం విధించడం అంటే ఎంత కాస్టో చూడండి.
ఎస్. అవును.
అంతే కదా, వంద రూపాయలు ఉండేదా రెండు వందల నలభై ఐదు రూపాయలు, వంద రూపాయలు కాస్ట్ రెండు వందల నలభై ఐదు రూపాయలు ట్యాక్స్ అంట. అంటే మొత్తం మీద ఎంత అవుతుంది మరి? మూడు వందల నలభై ఐదు రూపాయలు దాని విలువ అవుతుంది.
అవును.
అరే ఇదేంటి వస్తువు ఖరీదు కన్నా ట్యాక్స్ ఖరీదు ఎక్కువైపోతుంది అన్నట్టుగా అంటే మొత్తానికి ఈ మొత్తం వ్యవహారం మీద షేర్ బ్రోకింగ్ కానీ స్టాక్ మార్కెట్లు కానీ బాగా పడిపోతున్నాయి. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ ఏ రెండు దేశాలు అణుబాంబు దాడి చేయకుండా ప్రకటించుకున్నా పడిపోద్ది, లేదా ఎక్కడో సునామీ వచ్చినా స్టే stock market పడిపోద్ది, లేదా ఎక్కడైనా ఒక కరోనా వచ్చి ఒక యాభై మంది చనిపోయారు అలాంటి విషయాలకు కూడా ఒకసారి షేర్ మార్కెట్ అంతా కుదేలవుతుంటుంది. సో ఇట్లా కుదేలు అయిన సందర్భంలో బంగారం విలువ తగ్గుతుందా పెరుగుతుందా అంటే మరి కాస్త పెరిగిపోతుంది.
Yes.
దాని వాల్యూ మొన్న మొన్నటి వరకు కూడా ప్యూర్ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం విలువ నాకు తెలిసి ఒక్క నెల రోజుల కిందట కూడా ఎనభై ఎనిమిది వేలు ఎనభై తొమ్మిది వేలు ఉండేది. సో అది పది గ్రాముల లెక్క. అదే మీరు కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు ఉత్తరాంధ్ర, వైజాగ్ అటువైపు కానీ, లేదంటే గోదావరి జిల్లాల్లో కాసులు అంటారు, తులము అని కూడా అంటారు. అక్కడ తులం వాల్యూ పదకొండు పాయింట్ ఆరు నాలుగు ఆరు రెండు గ్రాములు ఉంటుంది. అంటే పది గ్రాముల విలువే మనం బులియన్ మార్కెట్లో మనం చూస్తూ ఉంటాం.
Yes.
పది గ్రాములు కాకుండా పదకొండు పాయింట్ ఆరు నాలుగు గ్రాములు తులం అంటే ఈరోజు బంగారం విలువ తొంభై తొమ్మిది వేలు తొంభై ఎనిమిది వేలు అయిపోయింది కదా. ఏది పది గ్రాములది.
Yes.
అదే పదకొండు పాయింట్ ఆరు నాలుగు గ్రాములు అయితే ఆల్మోస్ట్ ఆల్ ఇంక one point one and half ఎక్కువే కదా, one and half gram extra ఉంది.
Yes sir, అవును.
అంటే ఇప్పుడు తొంభై ఎనిమిది వేలు పది గ్రాములు అంటే గ్రామ్ ఎంత పడినట్టు తొమ్మిది వేల ఎనిమిది వందలు పడింది, అంటే ఆల్మోస్ట్ ఆల్ పదివేలు ఒక గ్రామ్ విలువ.
తొమ్మిది వేల ఎనిమిది వందలు, పదివేలు ఒక గ్రామ్.
అక్కడ పదకొండు అంటే లక్ష ఇరవై వేలకి వెళ్ళిపోయినట్టునా తులం.
ఎస్.
సో అదే లక్ష దాటింది అనుకోండి పది గ్రాముల విలువ, తులం బంగారం విలువ లక్షన్నర.
లక్షన్నర.
ఇక సామాన్యుడు కొనే పరిస్థితి ఉందా?
ఎస్.
అంటే వాడు ఒకప్పుడు ఒక పదివేలు పెడితే చేతి ఉంగరాలు వచ్చేసేవి, లేదా ఒక పదిహేను వేలు పెడితే చిన్న సన్న చిన్న ఉంగరమైన వచ్చేది. ఇప్పుడు అదే పదివేలకి ఒక గ్రాము బంగారం వస్తుంది.
ఎస్.
ఉంగరం కాదు, గ్రాము బంగారం. అంటే రేపు రేపంటే సరిగ్గా ఆగస్టులో అనుకుంటా వరలక్ష్మి వ్రతం అంటారు, శ్రావణ శుక్రవారాలు.
ఎస్.
సో దానికి వరలక్ష్మి వ్రతం మనకి తెలుగువారికి బాగా, ఇది తెలుగువారి కాదు చాలామంది హిందువులు జరుపుకునే పండుగ అమ్మవారి పూజ అది. ఆ అమ్మవారి విగ్రహం పెట్టి దానికి ఒక కాసు, బంగారం కాసు దాన్ని తగిలించి పూజ చేసుకుని అది తర్వాత ఆడవాళ్ళు దాన్ని మంగళసూత్రాలకు తగిలించుకుని పూజగా చేసుకుంటాం. సో రాబోయే అంటే ఆగస్ట్ అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఏప్రిల్, ఇంకా మే జూన్ జూలై మధ్యలో మూడు నెలలే ఉంది. ఆగస్టు టైంకి ఇంకా బంగారం ఆ ఒకటిన్నర అయిపోయిన తులం బంగారం ఒకటిన్నర అయిపోయిన ఆశ్చర్యపోక్కర్లే.
ఎస్.
అంటే అప్పుడు ఒక గ్రాము బంగారం విలువ పదిహేను వేలు అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. ఒక గ్రాము, అది కూడా చిన్న కాసు, దాని లక్ష్మీ బొమ్మని జస్ట్ గీతతో గీసుంటాడు తప్ప అది డిజైన్ చెక్కుండదు, అంతే ఉంటుంది ఆ కాసు. సో పదిహేను వేలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి ఎవరు ఎవరు ఆ పూజ చేసినా, ఎస్పెషల్లీ ఆడవాళ్ళు. అంటే ఆడవాళ్ళకి బంగారం బంగారు ఆభరణాల మీద ఉన్న ఉన్న ఇంట్రెస్ట్, ప్రాధాన్యత భర్త మీద కూడా ఉండదని చెప్పి చాలామంది కవులు కామెడీగా చలోక్తులు విసురుతుంటారు.
Yes sir. Yes. I
so అలాంటి సందర్భంలో అది మరింత ప్రియమైనప్పుడు ఆడవాళ్ళ ప్రాధాన్యత ఇంకా పెరిగిపోతుందేమో అనే సందేహాలు కూడా వస్తున్నాయి. సో మనం last one and half month ఎప్పుడు బ్యాక్ ఎప్పుడో చేసింది యాభై వేలకు పడిపోతుంది, అరవై వేలకు పడిపోతుంది అనేది మాత్రం ఇంపాసిబుల్. అందుకే సామాన్యుడికి చాలామంది చెప్పేది ఏంటంటే, అయితే భూమి కొనుక్కోండి, అది బంగారం కొనుక్కోండి. భూమికి మరీ ఎక్కువ కాస్ట్ కాబట్టి బంగారం కొనుక్కొని కొద్ది కొద్దిగా సేవ్ చేసుకోవడం కూడా చెప్తుంటారు.
అట్లనే బంగారంతో silver ఏమన్నా పోటీ పడుతుంది అనుకోవచ్చా సార్?
ఖచ్చితంగా ఇది ప్రొపోర్షనేట్గా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇదే నాకు తెలిసి వెండి, అదే silver వెండి ఎంత ఉండేది మ్యాక్సిమం డెబ్బై ఆరు వేలు అలా ఉండేది.
ఎస్.
దాన్ని ఏమంటారు, కేజీ కేజీ వెండి లెక్క చెప్తారు దాన్ని.
ఎస్.
కిలో వెండి అంటే ఆల్మోస్ట్ అదొక వంద తులాలు అంతే కదా. వంద తులాలు ఒక కేజీ సుమారుగా. సో అంటే సుమారుగా అప్ అండ్ డౌన్స్ ఉంటుంటుంది, అది ఇంతకుముందు చెప్పినట్టుగా తులం వాల్యూ ప్రకారం. సో అది డెబ్బై ఆరు వేలు అంటే ఏడు వందల అరవై ఎంతో ఉండేది ఏది తులం వెండి. ఇప్పుడు ఎంత ఉంది? ఆల్మోస్ట్ ఆల్ పంతొమ్మిది వందలు రెండు రెండు వేలు ఎంత ఉంది ఒక తులం వెండి. అంటే ఎంత పెరిగిపోయిందో చూడండి. అంటే అది కూడా ఆ వంద కేజీలు ఏదైతే ఉందో అది కూడా తొంభై రెండు వేలకు ఎంతకో వెళ్ళిపోయిందంట.
ఎస్.
అంటే ఎంత పెరిగిపోయినట్టు చూడండి ఒకసారి.
నెక్స్ట్ మే నెల కూడా రాబోతుంది, అంటే పెళ్ళిళ్ళ సీజన్.
ఎగ్జాక్ట్లీ ఇంక నేను అదే చెప్పబోతున్నాను.
ఎస్.
పెళ్ళిళ్ళ సీజను ఆ తర్వాత చాలామంది ఈ ఎగ్జామ్స్ అయిపోయాక చాలామంది పేరెంట్స్ పిల్లలకి చాలామంది అరే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, నువ్వు ఇందులో ఎంత పర్సంటేజ్ తెచ్చుకో, నీకు ఉంగరం కొని పెడతా. అదే ఆడపిల్లకైతే తల్లి నువ్వు ఫస్ట్ క్లాస్లో మంచి డిస్టింక్షన్లో పాస్ అయ్యావంటే నీకు చైన్ కొని పెడతా. ఇట్లా కూడా పేరెంట్స్ పిల్లలకి అభయం ఇస్తుంటారు. అంటే మోటివేషన్, వాళ్ళు బాగా చదువుకుంటారు, బాగా సరే నేను బంగారం కొంటాను కదా చదువుతాను అనుకున్నాను. అబ్బాయిలు అయితే బైక్ అంటాము, అమ్మాయిలు అయితే బంగారంతో వాళ్ళకే చెప్తారు నువ్వు బాగా మంచి పర్సంటేజ్ వస్తే నీకు బైక్ కొంటాను.
ఎస్.
సో మీరు అన్నట్టు పెళ్ళిళ్ళ సీజను, ఈ పక్క పరీక్షలు అయిపోయాయి కాబట్టి ఈ ఈ ఆఫర్, ఇవన్నీ వెరసి మరి కాస్త హైప్ పెరిగిపోతుంది. బంగారం మరి ఇంకా బంగారమే.
ఎస్.
బంగారం అనేవాడు సామాన్యుడు మధ్యతరగతి కూడా కొనే పరిస్థితి అయితే లేదు. మీరు ఇప్పుడు అనుకున్నట్టుగా తొంభై ఎనిమిది వేలు ఏదైతే పది గ్రాములు బంగారం ఉందో మనకు సామాన్యుడు ఏం కొంటాడండి? సామాన్యుడికి ఆ తొంభై ఎనిమిది గ్రాములు అంటే లక్ష రూపాయలు ఎన్ని నెలల జీతం?
ఎస్.
మినిమం యావరేజ్గా ఒక ఇరవై ముప్పై వేలు పాతిక వేలు జీతగాడికైనా కూడా పాతిక వేలు జీతగాడికి నాలుగు నెలల సంపాదన ఒక తులం బంగారం.
ఎస్.
ఎప్పుడు కొంటాడండి? ఎన్ని వాయిదాలు కట్టాలి వాడు? సో బంగారం ఇంకా ఎంత పెరుగుతుందో, ఇంకా ఎంతవరకు వెళ్ళి అక్కడ ఆగుతుంది అనేది చెప్పలేం. ఆగుతున్నా కూడా కొద్ది రోజులు అక్కడ స్టేబుల్ అవుతుందేమో కానీ తగ్గడం అయితే ఉండదు.
Yes sir. అవును.
బంగారం బంగారమే అది.
Okay okay sir, thank you. నమస్కారం.